Hello అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే మా ఫ్రెండ్ వన్ గ్రామ్ జ్యువెలరీ అయితే మీకు చూపిస్తానంటుంది. ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం రండి. నాతో పాటు మీరు కూడా చూడండి. ఫస్ట్ది చూడండి ఎంత బాగుందో జ్యువెలరీ సెట్టు. దీని కాస్ట్ వచ్చేసి పదిహేను వందల రూపాయలు పడిందండి. హారం ఈ సెట్ ఇది. ఎవరైనా వేసుకున్నప్పుడు చూడాలి అనుకుంటే పక్కన పిక్ ఇస్తాను, చూడండి. చాలా అంటే చాలా బాగుందండి ఇదైతే. ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. నెక్స్ట్ చూ నెక్స్ట్ వచ్చేసి లక్ష్మీదేవి బిల్లలదండి. ఇది కూడా చాలా బాగుంది, కాసుల పేరు ఉన్నట్టే ఉందండి. లాకెట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. లాకెట్ మీద సింబల్స్ అయితే లక్ష్మీ నరసింహస్వామి సింబల్ అయితే ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా పిక్ అయితే పక్కన ఇస్తాను, వేసుకున్నప్పుడు చూడండి. వీటి మీదకి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి, చాలా బాగున్నాయి. చాలా పెద్దగా వచ్చాయండి. ఇవైతే చిన్నగా ఉన్నాయి కదా, ఇవైతే చాలా పెద్దగా వచ్చాయి. పెట్టుకుంటే చాలా బాగుంటుందండి చూసేదానికన్నా. నెక్స్ట్ వచ్చేసి ఇది గ్రీన్ కలర్ పూసలండి. చాలా అంటే చాలా బాగుంది. లాకెట్ అయితే సూపర్గా ఉంది, చూడ్డానికి అయితే చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ పడిందండి. వీటికైతే థ్రెడ్ ఇవ్వలేదు, చైన్ ఇచ్చారు. చాలా బాగుందండి. ఇంతకుముందు చూపిస్తున్న దానికి కూడా చైన్ ఇచ్చారు, దీనికి ఒక్కదానికే థ్రెడ్ ఇచ్చారండి. వీటికి కూడా ఇయర్ రింగ్స్ వచ్చాయి, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. స్టోన్ది లాకెట్ చాలా అయితే బాగుందండి. సేమ్ ఇది ఇది ఒకటే ప్రైస్ అండి. ఇది సెవెన్ హండ్రెడ్, ఇది కూడా సెవెన్ హండ్రెడే. ఇప్పుడు నేను చూపించే దాంట్లో మీకు ఏదైనా నచ్చితే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే కూడా లైక్ చేయండి. ఇంకా చూపిస్తాను, అయిపోలేదు. ఇవైతే మీషోలో తీసుకున్నామండి. ఇవి కూడా మూడు పీసులు అయితే సెట్ వచ్చాయి. ఇవి టూ హండ్రెడ్ పడ్డాయండి మూడు పీసులకైతే. ఇంకా రెండైతే కింద ఉన్నాయి, తీసుకురాలేదు పైకి అయితే. గ్రీను, ఎల్లో, పింక్ మూడు వచ్చాయండి సెట్ ఇందులో. మీషోలో తీసుకున్నాం ఇవి. బ్యాక్ సైడ్ ఇలా థ్రెడ్ అయితే ఇచ్చాడు కట్టుకోవడానికి, అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి. పూస కూడా ఉందండి. ఇవైతే వడ్డానం చాలా అంటే చాలా బాగుందండి. చిన్నపిల్లలకైతే చాలా బాగుంటుంది. అన్ని స్టోన్స్తోనే వచ్చిందండి, కలర్ కలర్ స్టోన్స్తోని. ఇది కూడా సేమ్ అలాగే ఉంది.
ఒక్కొక్కటి వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ పడిందండి. ఇవి కూడా మీషోలోనే తీసుకున్నాము. చాలా అంటే చాలా బాగున్నాయి.
చెప్పు.
ఇవైతే జడ బిళ్ళలండి. జడ బిళ్ళలు కాదు, జడ క్లిప్పులు ఇవి. ప్లక్కర్ టైప్ ఉన్నాయండి ఇవైతే. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇదైతే లక్ష్మీదేవి బిల్లు వచ్చింది, ఇది బాగుంది. ఇవైతే మొత్తం రౌండ్ స్టోన్స్ వచ్చాయి. వెనకటైతే ఇలాగే పెట్టుకుంటారు కదా జడబిళ్ళల లెక్క, అలా ఉందండి.
తిరుపతిలో తీసుకున్నా.
ఇవైతే తిరుపతిలో తీసుకున్నాము. కాస్ట్ అయితే గుర్తుకు లేదండి, చాలా రోజులైంది తీసుకొని కూడా.
Hundred rupees.
ఇవైతే చిన్న చోకర్లు అండి, మా పాప కోసం అయితే తీసుకున్నాము. ఇంటి ముందలకి అమ్మొస్తే తీసుకున్నామండి. ఒక్కొక్కటి వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది. రెండు కలిపి మూడు వందలకు వచ్చాయండి. చిన్నపిల్లలకి ఇవి పెడితే చాలా బాగుంటుంది కదా.
Three fifty.
ఈ ఇయర్ రింగ్స్ అయితే మా గృహప్రవేశానికి అయితే తీసుకున్నానండి. అప్పుడు నచ్చి తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయండి. సేమ్ ఇవి కూడా అంతే.
Three fifty.
Each one వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడిందండి. ఇవైతే లక్ష్మీదేవి బిల్ల వచ్చింది. అలాగే ఇవైతే ప్లెయిన్ వచ్చాయండి స్టోన్స్ మొత్తం. ఇది వచ్చేసి చిన్న పాపడి బిల్ల అండి, మా పాప కోసం అయితే తీసుకున్నాము. ఇది వచ్చేసి మా ఫ్రెండ్ది అయితే మ్యారేజ్ డే మ్యారేజ్ రోజు తీసుకున్నదంటండి. చాలా బాగుంది కదా, పదకొండు సంవత్సరాల క్రితం ఇది పాపడి బిల్ల అయితే. ఇప్పటి వరకు చూశారు కదండి ఈ జ్యువెలరీ సెట్ అయితే మొత్తము. ఇందులో మీకు ఏది నచ్చిందో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. అంతే, మర్చిపోకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరైతే లైక్ ఇవ్వట్లేదండి. మీరు లైక్ చేస్తేనే కదా ఒక నలుగురికి షేర్ అవుతుంది ఈ వీడియో అనేది. ఇప్పుడు ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఇంకా మరిన్ని వీడియోస్ కావాలంటే మన ఛా మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.